విజయవాడ భవానీపురంలోని 42 ప్లాట్ల తొలగింపు విషయంలో బాధితులకు న్యాయం చేసేందుకు ఓ కమిటీ వేశామని ఎమ్మెల్యే సుజనా చౌదరి తెలిపారు. బాధితుల్ని కలిసి ఆయన మాట్లాడారు. ఇది పూర్తిగా సివిల్ వివాదమని, కోర్టు ఆదేశాలతోనే తొలగింపులు జరిగాయన్నారు. బాధితులకు న్యాయం చేసే మార్గాలు అన్వేషిస్తున్నట్లు వెల్లడించారు.
పగలగొడతాం, తీసేయడం అందరికీ తెలిసిన విషయమే. చట్ట ప్రకారం చేయవలసిన పని చేసుకుంటూ వెళ్ళారు. ఇక్కడ కేసు ఏంటంటే ఇది సివిల్ డిస్ప్యూట్, పూర్తిగా మోసపడ్డారు వీళ్ళు. కాబట్టి సివిల్ డిస్ప్యూట్ లో ప్రజాప్రతినిధులు ఉండి సెటిల్మెంట్స్ చేయడానికైతే మాత్రం నేను ఎమ్మెల్యేగా అది చేయలేము. కానీ సానుభూతి పరంగా వాళ్ళకి ఎలా చేయాలి, అవతల ఎవరైతే మోసం చేశారో వాళ్ళని పట్టుకొచ్చి వీళ్ళకి అన్యాయం జరగకుండా ఇప్పుడు మోసపోయినా సరే ఎట్లాగైనా న్యాయం ఎలా చేయాలనే దాని మీద ముగ్గురు సీనియర్ అడ్వకేట్స్ తో ఒక చిన్న కమిటీ లాగా వేశాను. వాళ్ళతో కూర్చొని ఈ సమస్యని సామరస్యంగా ఎలా పరిష్కరించాలనే దాని దిశగా తీసుకెళ్తున్నాం. అవతల పార్టీ కూడా ముందుకు వస్తే సమస్య తొందరగా తేలుతుంది. లేకపోతే వాళ్ళకి ఎటువంటి రకమైన పనిష్మెంట్ ఇవ్వాలి, వాళ్ళని ఎంత తీసుకెళ్లాలనే దాని మీద కూడా నేను ప్రజాప్రతినిధిగా కంటే మానవతా దృక్పథంతో వాళ్ళకి సహాయం చేయాలనే ఉద్దేశంతో నేను ముందుకు వచ్చాను.